తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా indiramma indlu పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం L1 L2 వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి indiramma indlu పథకానికి సంబంధించి కొత్త వెబ్సైట్ని అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో ఉన్నటువంటి వెబ్సైట్లోనే కొన్ని మార్పులు చేసి indiramma indlu పథకానికి సంబంధించి కొత్త సైట్ తీసుకొచ్చింది. ఇక ఎక్కడ ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అయ్యాయో వారికి డబ్బులు పేమెంట్ ఎంత పడింది అంటే L1 వారికి విడతల వారీగా కూడా పైసలు వస్తున్నాయి. మరి బేస్మెంట్ వేస్తే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000, అలాగే మనకు స్లాబ్ వేసుకుంటే 1,75,000, ఇల్లు పూర్తయితే 1,00,000 రూపాయలు, ఇట్లా 5 లక్షల రూపాయలను 4 సార్లు ఇస్తుంది. మరి ఇక్కడ ఈ వెబ్సైట్లో మనకు పేమెంట్ వివరాలు కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇప్పటివరకు కూడా కేవలం మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకునేది మాత్రమే ఉంది, L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా అని చెప్పేసి. ఇప్పుడు అలా కాకుండా L1 కింద ఇల్లు శాంక్షన్ అయిన వారికి పేమెంట్ ఎంత పడింది, ఏ స్టేజ్లో ఉంది మీ ఇంటి నిర్మాణం అని చెప్పి కూడా ఇక్కడ వెబ్సైట్లో మార్పులు చేశారు. ఆన్లైన్లో చూపిస్తూ ఉంది. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది తెలియజేస్తాను. అలాగే L2కి సంబంధించి కూడా మీరు ఇంతకీ L2లో ఉన్నారా లేదా, L2లో మీకు ఇల్లు కేటాయించారా లేదా అని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. వెబ్సైట్లో కొత్తగా అప్డేట్ అయితే చేశారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 L2కి సంబంధించి మరొక తాజా అప్డేట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకంటే ఇప్పటికే మనకు L1 L2కి సంబంధించి మనం ఎన్నెన్నో చేస్తున్నా కానీ ఇక్కడ మనకి ఇంకా దీనిపైన ప్రభుత్వం నుంచి ఎటువంటి అంటే ఈ అప్డేట్స్ వస్తూ ఉన్నా కానీ చాలామంది ఇంకా మనం ఇండ్లు తీసుకోలేకపోతున్నాం. అలాగే అప్లై చేసుకోవడానికి కూడా వీలు కాకుండా ఉంది. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1లో ఉన్నటువంటి వారికి పేమెంట్ వివరాలతో పాటు కూడా వెబ్సైట్లో అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మనకు L2 వారికి ఎవరికి డబుల్ ఇండ్లు వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ వెబ్సైట్లో అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ వివరాలని కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఎలా తెలుసుకోవాలి, మరి ఇందిరమ్మ ఇల్లు కేటాయించారా లేదా, ఒకవేళ ఇంటి నిర్మాణం జరుగుతూ ఉంటే ఎక్కడి వరకు మనకు అప్డేట్ అయ్యింది, మనకు పైసలు వచ్చాయా లేదా ఈ పైసలన్నీ కూడా అనేది మీరే స్వయంగా చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇంట్లో కూర్చొని చెక్ చేసుకునేటువంటి వెసులుబాటును తెలంగాణ ప్రభుత్వం మనకు ఇవ్వడం జరిగింది. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ గుర్తుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఆల్రెడీ మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే. దయచేసి వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాగానే మీకు వాట్సప్ ఫేస్బుక్ చూపిస్తుంది. మరి మీ దోస్తులందరికీ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు cm revanth reddy గారు మాట్లాడుతూ indiramma indlu అనే పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చాం. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా లబ్ధిదారులకు తెలంగాణలో ఇల్లు లేనటువంటి పేదవారు ఎవరు కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు L1 మరియు L2, మరి L1 కింద నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున లబ్ధిదారులకు ఆల్రెడీ ఇండ్లను అయితే కేటాయించేశారు. మరి ఇండ్లను కేటాయించేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఇక్కడ మరింత మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి విడతల వారీగా కూడా పైసలు అయితే ఇస్తూ ఉంది. మరి చాలామంది ఇంటి నిర్మాణాన్ని చేసుకోలేకపోతూ ఉంటే కూడా వారికి 5 లక్షల రూపాయలను, అంటే 2 లక్షల రూపాయలు లోన్ ఇచ్చి మహిళా సంఘాల ద్వారా వారు ఇల్లు నిర్మాణాన్ని మొదలు పెట్టే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి ఎవరైతే ఇంటి నిర్మాణాలు మొదలు పెట్టలేదో ఇప్పటి వరకు కూడా వారి ఇళ్లను రద్దు చేసేసి ఇంకొకరికి ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా అనేక విధాలుగా కూడా తెలంగాణ ప్రభుత్వం మేలు చేస్తూ నిర్ణయం తీసుకుంటూ మరి లబ్ధిదారులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటూ ఉందన్నమాట. మరి ఈ విధంగా లబ్ధిదారులకు L1 కింద విడతల వారీగా పైసలు ఇస్తూ ఉంది. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో మనకు ఇందిరమ్మ ఇండ్లు పథకంలో చెక్ చేసుకోవడానికి పాత లింక్ అనేది ఉండేది. అందులో మనకు కేవలం ఎక్కడున్నారు అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అని మాత్రమే చూపించేది. ఇప్పుడు అలా కాకుండా L1లో ఎవరైతే ఇల్లు తీసుకున్నారో, అంటే ఇల్లు వచ్చిందో, ఎవరైతే ఇంటి నిర్మాణం చేపడుతూ ఉన్నారో, ఇంటి నిర్మాణం మొదలు పెట్టారో వారికి ఏమైందంటే ఇక్కడ పేమెంట్ స్టేటస్ కూడా చూపిస్తూ ఉంది. అంటే మీకు పైసలు ఎంత పడ్డా ఇప్పటి వరకు కూడా ఎన్ని పైసలు వచ్చాయి, ఇక ఎన్ని పైసలు రావాలనేది కూడా ఇక్కడ వెబ్సైట్లో మీకు చూపిస్తూ ఉందన్నమాట. మరి L1లో ఎవరైతే ఉంటారో వారు ఏం చేస్తారంటే మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. అందులో మనకు అప్లికేషన్ సెర్చ్ వస్తుంది. అక్కడ మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ నెంబర్ ద్వారా కానీ, ఫోన్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు ఏం చేయొచ్చు అంటే చెక్ చేసుకున్న తర్వాత వివరాలన్నీ కూడా మీకు అక్కడ వస్తాయి. అంటే ఇప్పటి వరకు కూడా మీకు ఎంత ఇంటి నిర్మాణం చేశారు, అలాగే మనకు ఎంత పైసలు వచ్చాయి అనేది కూడా అక్కడ అప్డేట్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఇంటి నిర్మాణం మొదలు పెట్టకుండా ఉంటే కనుక మీరు L1లో ఉన్నారా L2లో ఉన్నారా అని చెప్పి మాత్రమే చూపిస్తుంది. ఈ విధంగా అవకాశం అయితే ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే L1 కింద ఇంటి నిర్మాణం చేపట్టిన వారు పైసలు ఎన్ని వచ్చాయి అనేది కూడా ఇక్కడ ఆన్లైన్ చేశారు. ఆన్లైన్లో మీరు చెక్ చేసుకున్నటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే ఇంకా ఎవరైనా మొదలు పెట్టకుండా ఉంటే ఇంటి నిర్మాణాలను మీ ఇళ్లను రద్దు చేసే అవకాశం కూడా ఉంది. మరి ఒక్కసారి రద్దు అయిందంటే తిరిగి మళ్ళీ ఎప్పుడు కూడా మీకు ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 కింద సెలెక్ట్ అయ్యి ఇంటిని పొందిన వారు ఖచ్చితంగా మీరు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుని వచ్చిందా లేదా అనేసి, ఒకవేళ మీకు కనుక శాంక్షన్ అయి ఉంటే ఖచ్చితంగా అధికారులను పిలిపించుకుని ముగ్గు పోసుకుని బేస్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. మీకు యొక్క చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. 5 లక్షల రూపాయల పైసలు అయితే వస్తాయి. అది కూడా 400 చదరపడుగుల పైన 600 చదరపడుగుల లోపు మాత్రమే ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలి. అంతకు మించి కనుక చేపడితే మీకు పైసలు వచ్చే అవకాశం లేదు. ఇక్కడ ఇల్లు మళ్ళీ అయినా కూడా రద్దు చేసేస్తారు. అలాగే కొంతమంది ఆల్రెడీ బేస్మెంట్ వేసేసిన ఇళ్ళకు కూడా పైసలు అయితే పెట్టించుకున్నారంటే ఎప్పుడో గతంలో బేస్మెంట్ వేసి నిలిపేసి ఉంటారు. మరి అటువంటి ఇళ్ళకు కూడా ఇక్కడ ఇప్పుడు పైసలు అయితే బిల్లులు అయితే పెట్టించుకుంటూ ఉన్నారు. మరి అటువంటి వాటిని కలెక్టర్లు గారు ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ అటువంటి వారిని గుర్తించి అటువంటి వారందరికీ కూడా రద్దు చేసేస్తున్నారనమాట. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1లో సెలెక్ట్ అయిన వారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండి L1 కింద మీరు ఖచ్చితంగా లబ్ధి అయితే పొందాలి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా. ఇక మనం L2 విషయానికి వచ్చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా L2 కింద ఇప్పటి వరకు కూడా ఇండ్లు ఒక ఇంటిని కూడా ప్రభుత్వం కేటాయించలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లను మాత్రం ఇప్పటికీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతున్నాయి, మరికొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయాయి. మరి ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తి అయిపోయి వాళ్ళందరికీ కూడా ఈ నెల 15 నుంచి కూడా ఈ డబుల్ ఇండ్ల కేటాయింపు ఉంటుందని చెప్పారు. మరి డబుల్ ఇండ్లకు సంబంధించి కూడా ఇప్పుడు ఉన్నటువంటి వెబ్సైట్లో గతంలో మనకు లిస్టులో చూపించేది, ఇప్పుడు అట్లా కాదు, లిస్ట్ అంతా కూడా అప్డేట్ అయింది. మరి ఇప్పుడు కొత్త లిస్ట్ అనేది వచ్చింది. నేను చెప్పినట్లుగా మీరు కూడా L2లో ఉన్నటువంటి వారు ఇప్పటికే మీకు ఆల్రెడీ మేము L2 లిస్ట్లో ఉన్నామని చెప్పి చెక్ చేసుకున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. L2కి సంబంధించి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే L2లో ఉన్నటువంటి వారంతా కూడా ఒకసారి కొత్త లిస్ట్లో చెక్ చేసుకోండి. మరి RCC house అని చెప్పి అక్కడ చూపిస్తూ ఉంటుంది. మరి ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ కూడా సెలెక్ట్ అయిపోయినట్టు అనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 L2కి సంబంధించి అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో చాలా అప్డేట్స్ వస్తాయి ఇంకా కూడా. మరి ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి కొత్త జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోండి. అలాగే L1 కింద వారైతే మీకు పేమెంట్ డీటెయిల్స్తో కూడా చూపిస్తుంది కాబట్టి ఈ పేమెంట్ వివరాలను కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి 15 నుంచి ఖచ్చితంగా L1 L2కి సంబంధించి మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ అయితే జరుగుతుంది. మరొకసారి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, లేదా మీరు గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే indiramma indlu అని చెప్పి టైప్ చేస్తే చాలు, ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. L1 L2కి సంబంధించి మరొక తాజా సమాచారం ఇది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరింత మేలు పొందాలి, మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీ MPH news channel చూస్తూనే ఉండండి. మీ MPH news అందరికంటే వేగంగా మీకు సమాచారాన్ని అందిస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేసి లైక్ చేసేయండి.